ఈ బెల్టులు వాడడం ఒకసారి డాక్టర్స్ సజెస్ట్ చేస్తారు, లేకపోతే ఫ్రెండ్స్ లేకపోతే రిలేటివ్స్ నాకు బ్యాక్ పెయిన్ ఉందంటే బెల్ట్ పెట్టుకో తగ్గిపోతుందని చెప్పి చాలామంది సజెషన్స్ ఇస్తూ ఉంటారు.
ఎవరో చెప్తారు.
సరే, డాక్టర్ అడ్వైజో లేకపోతే ఎవరి ఫ్రెండ్స్ సజెషన్ తోటో ఈ బెల్ట్ పెట్టుకుంటూ ఉంటారు.
అవునండి. హ్మ్.
కొంతమంది ఏమవుతుందంటే ఈ బెల్ట్స్ అదే పనిగా, అంటే మెడకి కాలర్ కానీ నడుము బెల్ట్ కానీ ఎక్కువ కాలం పాటు పెట్టుకొని అదొక ఏమంటారు, మనం వాచ్ పెట్టుకున్నట్టే మన మొబైల్ ఫోన్ లాగా వాళ్ళకి అలవాటు అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
అది పెట్టుకోకపోతే అదేదో మిస్ అయినట్టు.
అవునండి.
ఇక్కడ ఇది అలా పెట్టడం అనేది అంత మంచిది కాదు. ఎందుకో రీజన్ చెప్తాను వినండి.
హ్మ్.
ఒకటి ఏంటంటే, ఇప్పుడు మీరు ఏదైనా బెల్ట్ వాడడం వలన మీరు ఏం చేస్తున్నారు, ఈ నడుముకి బెల్ట్ పెట్టుకున్నారు లేకపోతే మెడకి కాలర్ పెట్టుకున్నారు, దానివల్ల ఏంటంటే ఈ చుట్టుపక్కల ఉన్న కండరాలకి మీరు రెస్ట్ ఇస్తున్నారు అన్నమాట.
హ్మ్. హ్మ్.
ఆ రెస్ట్ ఇవ్వడం వలన డెఫినెట్గా ఈ నేను ఇందాక మజిల్ స్పాజం అని చెప్పాను కదా, ఆ మజిల్ స్పాజం తగ్గి వాళ్ళకి డెఫినెట్గా కొంత నొప్పి తగ్గుతుంది.
అవును. హ్మ్.
కానీ ఇది ఎక్కువ కాలం మనం బెల్ట్ పెట్టుకోవడం వలన ఏమవుతుంది, మీరు కంటిన్యూస్గా కండరాలకి రెస్ట్ ఇస్తున్నారు.
హ్మ్.
ఈ కంటిన్యూస్గా కండరాలకి రెస్ట్ ఇవ్వడం వలన ఏం జరుగుతుంది, కండరాలు బలహీన పడతాయి.
అవునండి.
వాటికి పని ఉంటుంది కదా, వాళ్ళు చేయాల్సిన పని ఉంటుంది.
అవునండి.
సో అవి సరిగా పని చెయ్యకపోవడం వలన మనం కొత్త రకాల ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయన్నమాట.
హ్మ్. హ్మ్. అవునండి.
నార్మల్గా మా రికమెండేషన్ ఎట్లా ఉంటుందంటేనండి, మీకు సివియర్ పెయిన్ వచ్చింది, బ్యాక్ పెయిన్ కానీ నెక్ పెయిన్ కానీ సివియర్ పెయిన్ వస్తే ఈ ఫస్ట్ 48 to 72 hours మాత్రమే పెట్టుకోమంటాం.
హ్మ్. హ్మ్.
అంటే 2 నుంచి 3 రోజులు, అంతకంటే ఎక్కువ పెట్టుకోవద్దని చెప్తాము.
ఓకే.
లేదు ఏదన్నా యాక్టివిటీ వలన, ఇప్పుడు మీరు జర్నీ చేస్తున్నారు, for example long journeys, let's ఏదన్నా బై రోడ్ మీరు హైదరాబాద్ నుంచి ఎక్కడన్నా మీరు ఏలూరు అన్నారు, ఏలూరుకి వెళ్ళారు అనుకుందాం.
హ్మ్. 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 అవును. హ్మ్.
సో ఆ టైంలో ప్రొటెక్షన్ గురించి పెట్టుకోమని చెప్తాం. కానీ కంటిన్యూస్గా పెట్టుకోవడం వలన ఇట్లాంటి ఇబ్బందులు రావడానికి అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్యూట్ పెయిన్ ఉన్నప్పుడు ఫస్ట్ 48 to 72 hours.
హ్మ్.
కొంతమంది సర్జరీ చేసిన తర్వాత కొంతమందికి ఈ వూండ్ హీలింగ్ గురించి ఈ బెల్ట్లు అది సజెస్ట్ చేస్తాం.
హ్మ్. ఆ!
అది ఫిక్స్డ్ పీరియడ్ ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నడుముకి ఏదన్నా సర్జరీ ఉంటే, బేసిక్ సర్జరీస్ ఏదన్నా ఉంటే ఫస్ట్ 3 వీక్స్ పెట్టుకోమని చెప్తాం.
హ్మ్.
ఆ తర్వాత నేను చెప్పినట్టు ఏదైనా జర్నీస్ చేసినప్పుడు పెట్టుకోమని చెప్పి చెప్తాం.
హ్మ్.
అదే నెక్లో కూడా ఒక్కొక్కసారి బెల్ట్ వాడతాం సర్జరీ తర్వాత.
హ్మ్. హ్మ్.
అది మనం చేసే సర్జరీని బట్టి ఎన్నాళ్ళు అనేది డిఫరెంట్ డ్యూరేషన్ మారుతూ ఉంటుంది.
ఆ!
సో పోస్ట్ సర్జరీ కొన్నాళ్ళ పాటు డాక్టర్ రికమెండేషన్ ప్రకారం పెట్టుకోవడం మంచిది.
హ్మ్.
అదే నొప్పి ఉన్నప్పుడు మాత్రం కంటిన్యూస్గా పెట్టుకోవడం అనేది అంత మంచిది కాదు.